శరత్ చంద్ర చావు బతుకుల్లో ఉండడానికి కారణం భూమి అని పోలీసుల ద్వారా తెలుసుకున్న అపూర్వ కోపంతో రగిలిపోతూ పోలీస్ స్టేషన్కి వస్తుంది. అక్కడికి రాగానే కానిస్టేబుల్ చేతిలో ఉన్న లాఠీని లాక్కొని సెల్ ఓపెన్ చేయ అంటూ గట్టిగా అరుస్తుంది. వాళ్ళు అపూర్వకి భయపడిపోయి సెల్ ఓపెన్ చేసిన తర్వాత భూమి దగ్గరికి అపూర్వ కోపంగా వెళ్ళి ఆ లాఠీతో భూమిని కొడుతూ ఉంటుంది. నా బావని చంపాలని ప్రయత్నిస్తావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే నాకేం తెలియదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మా బావని చంపాలని ప్రయత్నించిందే కాకుండా ఇప్పుడు ఏమీ తెలియదని బుకాయిస్తావా అని అంటూ అపూర్వ భూమిని చావ బాదుతూ ఉంటుంది. మరోపక్క గగన్ శారద వాళ్ళతో భూమి కోసం అన్ని చోట్ల వెతికానమ్మా, తను ఎక్కడా కనిపించలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ప్రముఖ పారిశ్రామికవేత్త శరత్ చంద్ర గారి మీద భూమి హత్యాయత్నం చేసిందని చెప్పి టీవీలో శరత్ చంద్ర ఫోటోతో పాటు భూమి ఫోటో కూడా వేస్తూ ఉంటారు. ఇక అలా ఆ న్యూస్ చూడగానే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరోపక్క అపూర్వ లాఠీతో భూమిని చావు బాదుతూ ఉంటుంది. మరి భూమిని గగన్ ఏ విధంగా కాపాడతాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.